ఈ రోజు దిత్వా తుఫాన్ ఉందని తెలుసు కూడా నేను మా డాడీ రాయల చెరువు దగ్గరకు అయితే వెళ్ళామండి. ఏం జరిగిందో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. నన్ను నమ్ము నీకు చూపిస్తా. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు సండే కావడంతో నేను మా డాడీ కలిసి మా తిరుపతికి అతి దగ్గరలో ఉన్న రాయల చెరువు దగ్గరకు అయితే బయలుదేరామండి. ఈ రాయల చెరువు దగ్గర అయితే వర్షం పడే టైంలో లొకేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. అందువల్ల నేచర్ ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చాము. రాయల చెరువు కొంత దూరం ఉంది అనగానే రైట్ సైడ్ లో ఒక చిన్న దోవ వచ్చి ఒక పెద్ద మర్రి చెట్టు అయితే ఉంటుందండి. అక్కడైతే వాటర్ అయితే చాలా అంటే చాలా బాగొస్తుంది. అలాగే అక్కడి నుంచి చూసినప్పుడైతే రాయల చెరువు కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామి నామం కూడా చాలా అంటే చాలా క్లియర్ గా అయితే కనిపిస్తుంది. మేము వచ్చే టయానికి ఆ లొకేషన్ లో చాలా మంది అయితే మునుగుతూ ఉన్నారండి. అందువల్ల మా డాడీ కూడా వెళ్ళి వాళ్ళతో పాటు అయితే ఎంజాయ్ చేస్తూ అయితే మునిగేశాడు. కాసేపటికి అక్కడి నుంచి అయితే బయలుదేరేసి రాయల చెరువు దగ్గరకు అయితే వచ్చామండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడైతే మనకి చేపలు కూడా అమ్ముతున్నారు. ఇవి కొనుక్కోవచ్చిన చేపలా లేదా ఈ చెరువులో పట్టిన చేపలు అయితే అర్థం కావట్లేదు. చూస్తున్నారు కదండి, ఇక్కడ కనిపిస్తుంది అంతా కూడా రాయల చెరువు అండి. వర్షం పడే టైంలో చూడండి క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది. అందువల్ల చాలా మంది ఫోటోలు దిగడానికి అయితే వచ్చారు. అలాగే చాలా మంది అయితే ఇక్కడ చేపలు కూడా పడుతున్నారండి. కాసేపటికి అక్కడి నుంచి అయితే రిటర్న్ అయిపోయామండి. మేము వచ్చే దారిలోనే మనకి జైన్ టెంపుల్ కూడా కనిపిస్తుందండి. ఈ టెంపుల్ అయితే ఒకప్పుడు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లో చాలా అంటే చాలా ఫేమస్ అయితే అయింది. అలాగే ఈ జైన్ టెంపుల్ యొక్క ఫుల్ వీడియోను చూడాలనుకుంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఫుల్ వీడియోను అయితే చూసేయండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఈ వీడియోకి లైక్ చేసి ఇక్కడ కనిపిస్తున్న ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకో గోవిందా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం కదా గోవిందా.